ॐ श्री वास्तुदेवाय नमः।
శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు మనము ఒక ముఖ్యమైన విషయం, ఎందుకంటే ఇది చాలా మందికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు కూడా పల్లెల్లో ఇది తెలియక ఒక బేస్మెంట్ అంటే ఇంటి యొక్క బేస్మెంట్ ఏ విధంగా ఉండాలని చాలా మంది తెలియక ఒకరిని చూసి ఒకరు, అంటే మాది ఎక్కువ ఉండాలంటే మాది ఎక్కువ ఉండాలా అని ఒక ప్రెస్టేజ్కి పోయి ఒకరు మించి ఒకరు బేస్మెంట్ హైట్ కట్టడము లేదా తగ్గించడము ఇలా చేస్తూ ఉన్నారండి. దాని గురించి ఈరోజు మనము ఒక ఇంటి యొక్క బేస్మెంట్ ఎంత ఉండాలి, ఎలా ఉండాలి అనేది మనము ఈరోజు ఈ వీడియోలో తెలుసుకునేందుకు ప్రయత్నం చేద్దాము. ఎందుకంటే ఇది చాలా మందికి ఉపయోగపడే వీడియో అండి. ఇది నేను పల్లెల్లో వెళ్ళినప్పుడు స్క్వేర్ ఎక్కువ ఈ సమస్యలు నాకు ఎదురవుతూ ఉంటాయి. అంటే మా పక్కింటి ఆయన బేస్మెంట్ హైట్ ఉందని, లేదా మా ఎదురింటి ఆయన బేస్మెంట్ మాకన్నా హైట్ ఉంది కాబట్టి దానికన్నా మేము ఇంకా హైట్ కడితే బాగుంటుందని మాకు ఎవరో చెప్పారు, దానికోసమని మేము ఈ విధంగా హైట్ కట్టాము లేదా డౌన్ కట్టామని అంటుంటారు. కొన్ని చోట్ల చూస్తే నేను కొన్ని బేస్మెంట్లు చూసినప్పుడు ఆశ్చర్యపోవాల్సి వచ్చిందండి. ఎందుకంటే ఒక బేస్మెంట్ అంటే అక్కడ బేస్మెంట్ ఎలా కట్టింటారంటే పక్కనిల్లు ఎలా ఉంటుందో అది అనవసరం, కానీ వీళ్ళు మాత్రము ఒకేసారి ఒక 10 అడుగులు కూడా బేస్మెంట్ కట్టిన వాళ్ళు ఉన్నారండి. ఎందుకంటే ఈ బేస్మెంట్ కడితేనే వాళ్ళకు వాస్తు కుదురుతుందని ఎవరో చెప్పారంట. ఆ విధంగా 8 అడుగులు 10 అడుగులు కూడా బేస్మెంట్ కట్టిన వాళ్ళు ఉన్నారండి. ఇది అనవసరంగా వాళ్ళు భయపడి అనవసరంగా ఊరికే ఆ ఇంటికి లేనిపోని ఖర్చు ఎక్కువగా చేసుకుంటున్నారు, అంతేగాని దీని నుంచి ఎటువంటి వాస్తు కూడా వాళ్ళకు రాదండి. ఇది చాలా మంది తెలుసుకోవాలి. ఎందుకంటే వాళ్ళ పక్కన ఫ్లాట్ వాళ్ళు బాగా హైట్ కట్టారనో లేదా మాకన్నా డౌన్ ఉండాలనో ఒక ఉద్దేశంతో, లేదా మా ఇల్లు బాగా కనిపించాలనే ఒక ఉద్దేశంతో ఈ విధంగా వాళ్ళు బేస్మెంట్ కడుతున్నారంటే అది ఎటువైపు రోడ్డు ఉన్నా కానీ బేస్మెంట్ అనేది ఈ విధంగా వాళ్ళకు ఆ బేస్మెంట్కి ఎంతన్నా ఖర్చు కానీ, ఎందుకంటే లైఫ్లో మళ్ళీ ఒకేసారి కదా కట్టేదండి, మళ్ళీ మళ్ళీ మేము కట్టలేం కదా బేస్మెంట్, కాబట్టి ఇప్పుడే హైట్ ఉండాలని చెప్పారు మాకంతా వచ్చిన వాళ్ళు వాళ్ళు వీళ్ళు బంధువులు, దానికోసమని 10 అడుగుల హైట్ పోతే బాయిల ఖర్చు అయితే మనలేని కట్టేసేమని అంటుంటారు. ఇది ఎలా అవుతుందంటే అండి, పక్కన ఇప్పుడు ఈ ప్లాట్లన్నీ పక్కన పక్కన ప్లాట్లు ఉన్నప్పుడు పక్కన వాళ్ళు ఒక 4 ఫీట్ బేస్మెంట్ కట్టారంటే వీళ్ళు వచ్చేసి ఒక 6 ఫీట్ హైట్ తో బేస్మెంట్ కడతారు పక్కన వాళ్ళు. వీళ్ళకన్నా పక్కన వాళ్ళు వాళ్ళేం తక్కువైన వాళ్ళేం కాదు కదా, కాబట్టి వీళ్ళని చూసి వాళ్ళు ఒక 8 అడుగులు బేస్మెంట్ కడతారు, వీళ్ళని చూసి ఇంకొక 10 అడుగులు బేస్మెంట్. ఈ విధంగానే నేను ప్రత్యక్షంగా చూశానండి. ఎందుకంటే ఒక ఊర్లో కళ్యాణదుర్గం దగ్గర ఈ విధంగానే జరిగింది. ఆ ఊరికి వెళ్ళినప్పుడు నేను చూశాను, వాళ్ళంతా నలుగురు అన్నదమ్ములు అయితే ఒకరిని మించి ఒకరు బేస్మెంట్ హైట్ లేపుకుంటూ వచ్చేసారు. లాస్ట్ కి చివరికి వచ్చేటప్పటికంటే చిన్న అతను మా అన్నోళ్ళ బేస్మెంట్ కన్నా నాది హైట్ ఉండాలనే ఉద్దేశంతో ఆయన 10 అడుగులు బేస్మెంట్ కట్టింది కూడా ఉన్నది. ఎందుకంటే నేను స్వయంగా చూశాను కాబట్టి చెప్తున్నాను. ఇది చాలా తప్పండి, ఇది చాలా పొరపాటు. ఇలా మాత్రం చేసుకోవద్దండి. మీరు ఒకవేళ బేస్మెంట్ హైట్ ఉండాలి, అన్నదమ్ములు ఒకే చోట ఉన్నప్పుడు, ఒకే కాంపౌండ్ లో ఉన్నప్పుడు పై భాగాన అన్న అయితే ఎవరైతే ఉంటారో ఆయన బేస్మెంట్ ఆయనకు తూర్పునున్న వారి బేస్మెంట్ కన్నా ఒక హాఫ్ ఫీట్ హైట్ చూపిస్తే సరిపోతుందండి. అంతేకాని ఆ విధంగా కాకుండా మన ఇంటి చుట్టూ కాంపౌండ్ కట్టుకున్నా కూడా మళ్ళా పక్కన వేరే వాళ్ళ బేస్మెంట్ హైట్ ఉందనే ఉద్దేశంతో తెలియక మనము ఈ పునాది బేస్మెంట్ అనేది బాగా హైట్ నిర్మించడం, లేదా ఇల్లు హైట్ నిర్మించడం, లేదా అందంగా ఇల్లు కనిపిస్తుందని హైట్ నిర్మించడం ఈ విధంగా చేస్తున్నారు. దీని నుంచి వాళ్ళకు ఒరిగేది ఏమీ లేదండి. వాస్తు దోషాలు అది ఏమో కానీ వీళ్ళు మాత్రం లేనిపోని అనవసరపు ఖర్చుతో వీళ్ళు ఇబ్బంది పడతారండి. ఎందుకంటే మనం ఎప్పుడైనా ఒక ఇల్లు కట్టాలనుకున్నప్పుడు అక్కడ పరిసరాలలో ఎలా ఉంటుందంటే అక్కడ రోడ్లు ఎలా ఉన్నాయి, మన ప్లాట్ ఎలా ఉంది, మన ప్లాట్ ఏమన్నా డౌన్ లో ఉందా లేదా, అక్కడ ఏమన్నా వాటర్ ఏమన్నా వర్షం వస్తే వాటర్ ఏమన్నా అక్కడ నిలబడుతుందా, ఇవన్నీ చూసి మనం ఎప్పుడైనా బేస్మెంట్ మనకి తగ్గట్టుగా ఆ ఇంటికి తగ్గట్టుగా నిర్మించుకోవాలని. అంతేగాని పక్కన వాళ్ళు హైట్ కట్టారని మనం హైట్ కట్టడం ఇది చాలా పొరపాటు అండి. దీని నుంచి వాళ్ళకు డబ్బు వేస్ట్, టైం వేస్ట్, అంతేగాని వాస్తుకైతే ఇది కాదండి. కాబట్టి నేను చెప్పేది ఏమంటే పక్కన వాళ్ళని కాదండి మనం ఇల్లు కట్టాల్సిన మన డబ్బు, మన ఇల్లు, మన ఇష్ట ప్రకారం మనకి అనుకూలంగా ఇల్లు నిర్మించుకోవాలి. అంతేగాని పక్కన వాళ్ళు ఏదో మనకన్నా బాగా కట్టాలని మనం వాళ్ళకన్నా బాగా కట్టాలనే ఉద్దేశంతో లేనిపోని డబ్బు అనవసరంగా ఖర్చు చేసుకొని, ఎందుకంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇది చాలా ఇల్లు ఈ విధంగా పోటీ పడి కట్టిన ఇల్లు బేస్మెంట్ కి ఆగిపోయాయండి. ఎందుకు ఇలా చేసుకున్నారంటే, లేదండి బేస్మెంట్ మాకు వాళ్ళకన్నా హైట్ ఉండాలని చెప్పారు, దానికోసమని బేస్మెంట్ ఇంత హైట్ కట్టాము, దానికి మళ్ళీ ఈ బేస్మెంట్ కి అమౌంట్ అంతా అయిపోయింది, మళ్ళీ ఎప్పుడో సంవత్సరం 2 ఏళ్ళకి డబ్బు మిగిలిన తర్వాత మళ్ళీ ఇల్లు కట్టాలనుకుంటున్నామని. కాబట్టి ఇది చాలా తప్పండి. ఎప్పుడు కూడా బేస్మెంట్ హైట్ పెట్టాలని డబ్బు అంతా మీరు బేస్మెంట్ కే ఖర్చు చేసుకుంటే ఇల్లు కట్టడం అసాధ్యం అవుతుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా బేస్మెంట్ ఎంత ఉండాలనేది మీ ప్లాట్ను బట్టి, మీ రోడ్డును బట్టి, మీ డబ్బును బట్టి మీరు నిర్ధారించుకోండి. అంతేగాని పక్కన వాళ్ళు హైట్ కట్టారని అది మాత్రం మీరు ఆలోచించి మాత్రం బేస్మెంట్ కట్టకండి. కాబట్టి ఇది అందరూ అర్థం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.